Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఇండియన్ బడ్జెట్ కాదు, ఇప్పుడు కల్కి కలెక్షన్స్ నెట్టింట హాట్ టాపిక్ అవుతున్నాయి. బడ్జెట్ లెక్కల చిక్కులను డామినేట్ చేస్తున్నాయి. వెయ్యి కోట్లతోనే ఆగిపోతాయి అనుకున్న కల్కి రిటర్న్స్ లెక్కలు అంతకు మించి అన్నట్టుగా దూసుకుపోతున్నాయి. ఇక తాజాగా one thousand one hundred mark కూడా కల్కి కలెక్షన్స్ దాటేశాయి. ఇక ఇదే విషయాన్ని ఈ మూవీ టీం అఫీషియల్గా అనౌన్స్ చేసింది. ఓ గ్రాండ్ పోస్టర్ను రిలీజ్ చేసింది. కల్కి బజ్ను మరోసారి నెట్టింట రెట్టింపు చేసింది. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల చేతుల మీదుగా నటసింహం నందమూరి బాలకృష్ణకు సన్మాన మహోత్సవం జరగనుంది. తెలుగు చిత్ర పరిశ్రమలో యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా తెలుగు సినీ పరిశ్రమ బాలయ్యకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసింది. అందుకు సెప్టెంబర్ ఒకటిన ముహూర్తం ఖరారు చేసింది. అయితే ఈ కార్యక్రమానికి తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులైన రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు చీఫ్ గెస్టులుగా విచ్చేసి బాలయ్యను సన్మానించనున్నారని తెలుస్తోంది. రామ్ పోతినేని హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా స్కంద రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయ్యి టాలీవుడ్లో డీసెంట్ టాక్ తెచ్చుకున్న ఈ సినిమా హిందీలో మాత్రం దిమ్మ తిరిగే రేంజ్ హిట్ టాక్ తెచ్చుకుంది. హిందీ లాంగ్వేజ్లో రీసెంట్గా యూట్యూబ్లో రిలీజ్ అయిన ఈ సినిమా ఏకంగా వంద మిలియన్ వ్యూస్ను వచ్చేలా చేసుకుంది. యూట్యూబ్లో వన్ ఆఫ్ the hit సినిమాగా ట్యాగ్ సంపాదించుకుంది. బాలీవుడ్ కింగ్ ఖాన్ షారూఖ్ ఖాన్ అరుదైన ఘనతను సాధించారు. ప్యారిస్లోని గ్రేవిన్ మ్యూజియం తాజాగా ఈయన పేరుతో కటౌట్తో ఓ ప్రత్యేక బంగారు నాణాన్ని విడుదల చేయడంతో హిస్టరీకెక్కారు. అయితే బాలీవుడ్ నుంచి ఈ ఘనత సాధించిన ఏకైక హీరో షారూఖ్ అవడం ఇప్పుడు త్రూ అవుట్ ఇండియాలోనే కాదు, ఓవరాల్ వరల్డ్ ఫిలిం ఫెటర్నిటీలోనే హాట్ టాపిక్ అవుతోంది. రీ రిలీజ్ల హవా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ట్రెండ్ అవుతున్న వేళ megastar Chiru's most demanded movie Indra ఇప్పుడు రీ రిలీజ్కు రెడీ అవుతోంది. మెగాస్టార్ చిరు బర్త్డే సందర్భంగా ఆగస్టు ఇరవై రెండున రీ రిలీజ్ అవుతోంది. ఇదే విషయాన్ని ఈ movie production company Vyjayanthi movies ఎక్స్లో అఫీషియల్గా డిక్లేర్ చేసింది. ఇక రెండు వేల రెండులో రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అయిన ఈ సినిమా ఈ జూలై ఇరవై నాలుగుతో ట్వంటీ టూ ఇయర్స్ పూర్తి చేసుకుంది. దీంతో ఇంద్ర సినిమా అందులోని సీన్లు నెట్టింట ట్రెండ్ అవుతున్నాయి. అప్పటి చిరు మేనియాను గుర్తు చేస్తున్నాయి. మ్యాన్లీ లుక్, మ్యాచో లుక్లో మాత్రమే ఇప్పటి వరకు మనం విజయ్ దేవరకొండను చూసాం. కానీ ఇప్పుడు కాస్త డిఫరెంట్గా వెరీ మాసీగా గుండ్ లుక్లో మనం ముందుకు రాబోతున్నారు విజయ్ దేవరకొండ. ఎస్, తను హీరోగా గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్లో తెరకెక్కే సినిమాలో గుండు లుక్లోకి వెరీ మాసీ అవతార్లో ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు విజయ్ దేవరకొండ. అయితే ఇందుకు సంబంధించిన ఫోటోలు లీక్ అవ్వడంతో లుక్ ఇప్పుడు పూర్తిగా రివీల్ అయిపోయింది. నెట్టింట హాట్ అండ్ ట్రెండీ టాపిక్గా మారిపోయింది. కాంట్రో కామెంట్స్కు కేరఫ్గా మారిన ఆర్జీవీ ఇప్పుడు క్రేజీ కామెంట్స్ను మహేష్ జక్కన్న మూవీపై విసిరారు. మహేష్ జక్కన్న కాంబోలో తెరకెక్కుతున్న S S M B twenty nine movie బాప్ ఆఫ్ ఫిలిం అవుతుందని అన్నారు. ఇప్పటి వరకు జక్కన్న తెరకెక్కించిన అన్ని సినిమాలను తలదన్నేలా ఈ సినిమా ఉంటుందని రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఇప్పుడు తన మాటలతో అటు సోషల్ మీడియా సర్కిల్లోనూ అటు ఘట్టమనేని సర్కిల్లోనూ హాట్ టాపిక్ అవుతున్నారు.
తనకు తెలియకుండానే తను చేసే కామెంట్స్తో ఓ వర్గం నెటిజన్లకు ఎప్పుడూ టార్గెట్ అయ్యే అనసూయ మరోసారి ఓ వివాదంలో చిక్కుకున్నారు. రీసెంట్గా ఓ ఈవెంట్కు వెళ్లిన అనసూయ దేవరకొండతో గొడవలు తగ్గాయా అంటూ ఓ రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు ఆన్సర్ ఇచ్చారు. అయితే ఈ ఆన్సర్ నచ్చని దేవరకొండ ఫ్యాన్స్ మళ్ళీ ఈమెను టార్గెట్ చేశారు. దీంతో వీడీ ఫ్యాన్స్ పై ఎక్స్లో మరోసారి ఫైర్ అయ్యారు ఈమె. మరీ ఇంత చేతకాని వాళ్ళలా ఉంటే ఎలా అని, దమ్ముంటే తనపై కాదు ప్రతిసారి ఆ టాపిక్ లాగే వారిని అనాలని అన్నారు. కానీ మీరు అలా చేయరని, మీ హీరోల ఆడవారిని ఉద్దేశించి దుర్భాషలాడటమే చేస్తారంటూ దేవరకొండ ఫ్యాన్స్పై వ్యంగ్యంగా రాసుకొచ్చారు. అనసూయ చేసిన ఈ ట్వీట్తో మరింతగా రెచ్చిపోయిన విజయ్ ఫ్యాన్స్ ఈమెపై మళ్లీ ట్రోలింగ్ మొదలెట్టారు. మరింత ఘాటుగా ఈమెను విమర్శించడం షురూ చేశారు. రవితేజ మిస్టర్ బచ్చన్ మూవీ రిలీజ్కు ముందే అందరికీ షాక్ ఇచ్చింది. దిమ్మ తిరిగే రేంజ్లో హిందీ థియేటికల్ బిజినెస్ జరిగిపోయినట్టు తెలుస్తోంది. చిన్న వీడియో గ్లిమ్స్, ఒక సాంగ్ మాత్రమే ఇప్పటి వరకు ఈ సినిమా నుంచి బయటికి వచ్చాయి. దిమ్మ తిరిగే రెస్పాన్స్ను కూడా తెచ్చుకున్నాయి. ఇక ఈ క్రమంలోనే ఈ మూవీ హిందీ థియేటికల్ రైట్స్ ఇరవై ఐదు కోట్లకు అమ్మకం జరిగిందనే టాక్ ఫిలిం వర్గాల నుంచి బయటికి వచ్చింది. ఇదే ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్ అవుతోంది. ఇక హరీష్ శంకర్ డైరెక్షన్లో వస్తున్న ఈ మూవీ ఆగస్టు పదిహేనున వరల్డ్ వైడ్ రిలీజ్ కానుంది.